భయ్యా 1 minute నా.
బా
ఎక్కడ చచ్చారా? రండ్రా రండ్రా రండ్రా.
రే అది నీ రజనీ కజిన్ సుస్మిలా ఉంది. నా మాట వద్దురా రే,
సుస్మినేరా.
నా మాట వినరా రే, పెట్టొద్దురా చెరుకు మిషన్లో చెయ్యి.
శ్రీ సర్ప్రైజ్! ఎన్ని రోజులైందిరా నిన్ను చూసి. రా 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 కూర్చో. 100 years రా నీకు. ఇలా తలచానా లేదా అలా ప్రత్యక్షం అయిపోయావు. నువ్వు నేను రజనీ ఇలా తింటూ మాట్లాడుకుంటుంటే what a memorable days యార్. అరే ఇలా చూడరా నన్ను. పోనీలేరా, రజనీ పోతేనే దాని కజిని నేనున్నానుగా. నీకెలా కావాలంటే అలా చూసుకో. స్పెక్ట్స్ పెట్టి చూసినా పెట్టకుండా చూసినా నీకు ఫుల్ కంపెనీ ఇస్తా, సరేనా? భయ్యా అనుకున్నవాడు వచ్చాడు, ఆర్డర్ లేలో.
Madam menu.
ఏమేమి ఉన్నాయి? 2 large pizza, 6 sandwich, 4 spring roll, 3 chicken burgers, chicken manchuria, chicken kebab, hot dog, black forest, ice cream, chicken rolls, veg rolls, noodles, soup, chicken leg pieces, drumstick, chicken pakoda.
నాకే నాకే నాకే.
That's enough. భయ్యా 3 cokes.
Okay ma'am.
ఏం శ్రీ మాట్లాడవేం? నాకు పెళ్లి ఫిక్స్ అయింది. మనం ఎంత ఎంజాయ్ చేసినా ఈ 6 months మాత్రమే. తర్వాత మా ఆయన ఫ్రీడమ్ ఇస్తాడో లేదో కూడా తెలీదు. ఏ అలా వెళ్ళిపోతున్నావేంటి? నిన్నే ఏదో హాస్టల్స్ అందుకే అలవాటు పడ్డావు కదా అని ఆఫర్ చేస్తే
చూడు సుస్మి, నేను ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను. దాన్ని నమ్మినందుకు నాకు బాగా బుద్ధి చెప్పింది.
అట్లీస్ట్ ఈ బిల్ కట్టి అయినా.
సారీ యార్, నేను ఇప్పటి వరకు మనీ పెట్టించాలు, ఇక మీదట అమ్మాయిలకి పెట్టదలుచుకోలేదు.
ఏంటి పెళ్ళా? అంటే పెళ్లి చేసుకున్న నోట్లో మట్టి కొడతావా?
ఏ పోరా.
రారా, అర్జెంటుగా ఈ ఏరియా ఖాళీ చేసేయాలి. మంజీరాలో మంచి ఫ్లాట్ చూసా.
మంచి రేటు. అక్కడ రేట్లు గొప్ప పగిలిపోతాడు కదరా.
ఏం పర్లేదు, ఈ కులు సమాజం నుండి అర్జెంటుగా దూరంగా వెళ్ళాలి.
కరెక్ట్ మామ.
అరే ఇక్కడ ఫ్లాట్ దొరికితే పండగే, ఆ ఏరియా అమ్మాయిలు దరిద్రం వదులుద్ది.
బా అదిరిందిరా. ఈడెవడో బొమ్మ కూడా ఇచ్చాడు, బ్యాచులర్కి ఏమిస్తారా?
రే నువ్వు ఇక్కడేం మాట్లాడకుండా నన్ను ఫాలో అయిపో. 304 304 ఇటు సైడ్.
రే నీకు విషయం అర్థమవుతుందా? ఇది చూస్తుంటే బాగా ఫ్యామిలీ ఏరియాలో ఉంది. బ్యాచులర్ అని తెలిస్తే బాధేస్తారు. బాబు వెళ్ళిపోతున్నారా బాబు.
నువ్వు రారా, నువ్వు బ్యాచులర్, నేను ఫ్యామిలీ.
అదే ఎప్పుడు నుంచిరా?
ఇప్పుడే 2 minutes back పెళ్ళైంది, 6 నెలలు గడుపుతో యూఎస్ వెళ్ళింది.
ఎవరు?
నీ చెల్లి బామ్మర్ది. దా.
లక్ష్మి, కడిగించాలి, కాఫీ ఇచ్చే.
రే బెల్లు బయటోళ్ళకి, డోరు అయినోళ్ళకి, అలా మేనేజ్ చేస్తాను చూడు.
ఏదో
Are you ready? The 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 uncle aunty the the the
కొట్రా, అది బెల్లి కనిపించట్లేదా? ఓ చేత్తో కొట్టేస్తున్నావు.
అది కాదు సార్.
ఫ్లాటా?
అవునండి
love uncle.
బ్యాచిలర్సా? ఇవ్వం.
సార్, నేను చెప్పేదేనండి.
Only families. Out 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 out.
మొఖం పెత్తాడు పెత్తటి
అయిపోయావు.
పగిలిపోతే
ఏదో బూతు మాట్లాడబోయి ముఖం అన్నాడు కదా వీడు.
లేదు సార్, వీడికి కొంచెం నత్తి. మాది ఫ్యామిలీనే.
ఆహా,
See, she my wife. డెలివరీకి యూఎస్ వెళ్ళింది.
దేనికి
పుట్టబోయేవాడికి గ్రీన్ కార్డ్ కోసం సార్.
నమ్మచ్చా?
కావాలంటే మా వాడి ముఖం మీద కొట్టండి.
ఏ
నువ్వు మాట్లాడితే ముఖం అనబాకవాయా, ఎక్కడో మండుతుంది నాకు. సరే, కింద వాచ్మెన్ మనేం ఉన్నాడు, వాడి దగ్గర తాళాలు తీసుకుని చూసుకోండి.
అలాగే Okay uncle.
ఓయ్, రెంట్ భరించగలరా? వాచిపోద్ది మరి.
పర్లేదు అంకుల్, మాకు ఓపు అలవాటే.
అవే ఎక్స్ట్రాలంటే.
హే, అంకుల్తో జోకులేంట్రా?
గుండె పేలినట్టుంది,
పొద్దున్నే ఎక్కడికి వెళ్ళారా?
చేసినట్టుంది.
షబ్బాల్.
నీకంటే పెళ్ళి అయిపోయిందని చెప్పు, తోడు ఊడిపోయింది. అందుకే నా మొఖాన్ని సరిపడే మంచి ఫేర్ కోసం వెళ్ళా. క్యాచ్.
నా కాన్సెప్ట్ నీకు అర్థం కాలేదురా. అమ్మాయిలు వద్దనుకునే పెళ్ళయిందని చెప్పా. ఇప్పుడు చూడు, నేను నా సెల్లు ఎంత హాయిగా ఉన్నామో. ఒక ఫోన్ లేదు, మెసేజ్ లేదు, ఏమీ లేదు. దాన్ని చూడు, డబల్ సెంచరీ చేసి అలసిపోయిన బ్యాట్స్మెన్లా ఎంత ప్రశాంతంగా ఉందో.
ఇన్నాళ్ళకి తెలుసుకున్నావు అన్నమాట.
బుజ్జిముండ ఎంత ఏం మాట్లాడేదే కాదు. ఆ రజనీకి మెసేజ్ పెట్టేటప్పుడు ఎంత నొప్పి భరించిందో ఏంటో.
ఎంత నొప్పో
ఫోన్ వచ్చిన ప్రతిసారి లో బ్యాటరీ లో బ్యాటరీ అని ఎన్నిసార్లు చచ్చి బతికిందో.
ఓవర్ చేయకురా.
ఈ చిట్టి సెల్లును చూస్తుంటే నాలా ఎంతమంది చేతుల్లో బలైపోతుందో తలుచుకుంటేనే భయంగా ఉంది.
అవునరా, మనకు ఆనందం వచ్చినా దుఃఖం వచ్చినా చూపించి దానిపైనే. ఎందుకంటే అది మనల్ని ఏమన్నదని మొండి తీరు మనకి.
అరే నత్తి చేయకురా అతి.
నువ్వేం ఫీల్ అవుకురా, ఈ రోజు నుంచి ఆ సెల్లుని నా సెల్లులా చూసుకుంటా.
అయ్య బాబా ఏమంటున్నారా? బతికిచ్చావరా తలగొడ్డగా.
ఒరే, సెల్ విషయంలో పడి ఓ విషయం చెప్పడం మర్చిపోయా. మన ఇంటి ఓనర్ కూతురు కత్తిలా ఉంటదంట. ఆ మిస్ నువ్వు మిస్ అయిపోయావు పో.
Shreya, Coke, books. Thank you mummy.
రేయ్ కిందకి రారా, ఎంతసేపు వెయిట్ చేయాలి ఇక్కడ?
అన్నా, నాకు ఒక చిన్న డౌట్ అన్నా.
చెప్పరా.
ఊరి నుంచి పిలిపించి కర్రకి ఆయిల్ పూపించి ఎదురు జీతం ఇస్తున్నావు ఎందుకన్నా?
అరే అదో పెద్ద స్టోరీరా. ఆ సినిమాలో కర్రకాయలు పెట్టి కొడుతుంటే దెబ్బకి అవతలోడు మట్టమేరా.
ఈడేంటి ఇంకా రాడు?
సచ్చేడు సాఫ్ట్వేర్.
ఓ శ్రేయమ్మ.
రేయ్ ఏమైందిరా?
పైనుంచి పడిందిరా.
రేయ్ ఎవరా మామిడి కొట్టింది?
నువ్వు గాని.
ఏయ్ మనమా నిన్నే ఎప్పుడు చూసినా కర్రకాయలు రాసుకుంటూ కూర్చుంటా, ఇదో పెద్ద కత్తిలాగా. రే అయినబ్బా నువ్వు చెప్పరా.
శ్రేయమ్మలే అన్న, లైట్ తీసుకో.
ఏ ఎవరిత్రా అది?
ఏయ్ అదుపు మాట పొదుపు, I call you wait.
పిలవరా.
రేయ్ ముందు పిలవా.
ఏంట్రా మనమ్మ?
గుడ్ మార్నింగ్ సేయమ్మా. మీరు ఎవరో డబ్బాతో కొట్టారు కదమ్మా, వాళ్ళ కింద వచ్చి గొడవ చేస్తున్నారమ్మా.
డబ్బా పెట్టి కొట్టానా? 10 వేలు అడుగుదాం. వీడా ఇంటి దాకా వచ్చేసాడా?
అమ్మ గయ్యాలి గంప, ఇక్కడ బతకనివ్వా? రావే నీ పని చెప్తా రా.
ఏంట్రా నీ గొడవ? ఎన్ని రోజులు తిరుగుతారా దబ్బేసుకుని? మనమ్మ పోలీసులకు ఫోన్ కలుపు, వీడిని కుమ్మిచ్చేద్దాం.
పిలవ్వే పోలీసుల్ని, నేను పెడతా అటెంప్ట్ టు మర్డర్ కేసు. కోకు టిన్నులతో మనుషులు చంపుతున్నావని.
ఏంటి మొన్నెప్పుడో కొడితే ఇప్పటిదాకా ఉంటుందా ఈ దెబ్బ? సోది చెప్పకు.
ఏ మొన్న దాని గురించి ఎవడు అడిగాడే, ఇప్పుడు తగిలిన దాని గురించి చెప్పు.
మా వాడు కింద వెయిట్ చేస్తుంటే కోకిని నెట్టుకొట్టు, ఆడి ముఖం బద్దలేసిపోయింది.
అసలు నిన్నెవరు ఇక్కడ వెయిట్ చేయమన్నారు?
ఓయ్ మేము రెంట్ కడుతున్నాం, ఇదంతా వాడుకుంటాం.
ఏంటి రెంటా?
పైన 304లో దిగాం.